ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున వాళ్ళ పార్టీ కార్యాలయంలో ముఖ్యమైనటువంటి నేతలతో పల్లా శ్రీనివాసరావు గారు, వర్ల రామయ్య గారుతో పాటు కొంతమంది నాయకులతో, కార్యకర్తలతో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, కొందరు ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నా కూడా స్పందించలేకపోతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వము పార్టీ రెండు సమాంతరంగా పనిచేయాలి, సమాంతరంగా స్పందించాలి, అలా చేసినప్పుడే మనకు రెండు రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది అనే మాట అంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత కూటమి మీద విష ప్రచారం చేస్తున్నారు, దీన్ని అడ్డుకోవాలి, మీడియా ద్వారా అడ్డుకోండి అని పిలుపునివ్వడం జరిగింది. సరే, ఇక్కడ మనం చంద్రబాబు నాయుడు గారి మాటలు బట్టి మనం చూస్తే అర్థమైంది ఏంటంటే, కూటమి అధికారం లేకొచ్చినా ఈ పదహైదు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, వాళ్ళ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ విపరీతంగా కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తుంది అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మనకు అర్థమైంది. కానీ ఎక్కడ విష ప్రచారం చేసిండ్రు? మీరు అధికారం లేకొచ్చిన ఈ పదహైదు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించిన కొన్ని విషయాలపై మనం చూద్దాం. మీరు అధికారం లేకొచ్చిన దాదాపు ఒక సంవత్సరం రోజుల వరకు కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా సూపర్ సిక్స్లో కొన్ని అమలు చేయలేరు. అమలు చేయకపోయినా కూడా చేసేసినాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. అంటే మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు కానీ, నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు సంబంధించినటువంటి ఆడబిడ్డ నిధి, ఈ రెండు ఇవ్వలే. ఇవ్వకపోయినా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించి నిరసనగా రాష్ట్రమంతా పార్టీ తరఫున వెన్నుపోటు దినం అనేది ఒకటి నిర్వహించిండ్రు. నిజమే కదా, మీరు ఎన్నికలకు ముందు అన్ని హామీలు ఇచ్చి చేయకపోయినా చేసినామన్నారంటే అది వెన్నుపోటే కదా. దాన్ని ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకెళ్ళిండ్రు. అక్కడ విష ప్రచారం లేదే. అదేవిధంగా తర్వాత మెడికల్ కాలేజీలకు సంబంధించి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పర్మిషన్ తెచ్చి వాటిల్లో ఐదు పూర్తి చేసి ఐదు కూడా క్లాసులు జరుగుతుంటే మిగతా వివిధ దశల నిర్మాణాలు ఉన్నాయి. దీన్ని మీరు పీపీ మోడ్లో ప్రైవేట్ పరం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి పార్టీ ద్వారా ప్రజలకు తెలిపే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళిండు. ఇక్కడ విష ప్రచారం ఏం లేదే, ఉన్న ప్రచారమే కదా. ముఖ్యంగా ఈ మధ్య జరిగినటువంటి పరిణామం తీసుకుంటే కల్తీ లిక్కర్కి సంబంధించి, ఈ కల్తీ లిక్కర్లో విష ప్రచారం ఏముంది? ఇది చేసింది ఎవరు?
మొలకల చెరువు దగ్గర కల్తీ మద్యం తయారు చేసి ఒక ఫ్యాక్టరీ నెలకొల్పింది మీ పార్టీకి సంబంధించి, మీ పార్టీ కండువాలు, మీ పార్టీ యొక్క గుడ్డలు, మీ పార్టీ యొక్క షర్ట్లు వేసుకున్నటువంటి సురేంద్ర నాయుడు గారు, ఆయన వెనుక తంబలపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారు, ఆయన బావగారు, వీళ్ళందరికీ కూడా హెడ్ జనార్దన్ రావు గారు, వీళ్ళందరూ కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఆ కల్తీ మద్యం బయటపడింది, దాని పరీక్ష కూడా చేసిండ్రు ల్యాబ్లో. ఇక్కడ విష ప్రచారం ఏముంది? ఉన్న ప్రచారమే కదా. ఈ కల్తీ మద్యం బయటకు వచ్చిన తర్వాత కేవలం తంబలపల్లె నియోజకవర్గంలోనే ఐదు వందల బెల్ట్ షాపులు ఉన్నాయని పోలీసులే చెప్తున్నారు. ఇంకా విష ప్రచారం ఏముంది? ఒక కాన్స్టిట్యున్సీలోనే ఐదు బెల్ట్ షా ఐదు వందల బెల్ట్ షాపులు ఉంటే రాష్ట్రం మొత్తం దాదాపు అటు ఇటు ఒక లక్ష బెల్ట్ షాపులు ఉంటాయి కదా. దాన్ని మీ ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా ధృవీ ధృవీకరించారు కదా. ఇక్కడ విష ప్రచారం ఏముంది? ఉన్న ప్రచారమే కదా. ఈరోజు మళ్ళా దీని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, జోగి రమేష్ ఉన్నారంటున్నారు. దానికి సంబంధించి ఏదో ఫోటోలని జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమం జరిపినప్పుడు పార్టీలకు అతీతంగా పోతారు. ఒక వ్యక్తితో ఫోటో పక్కన కూర్చున్నంత మాత్రాన ఆ వ్యక్తి ప్రమేయం ఉన్నట్ట? అట్లాగేనైతే మీ పార్టీలో ఉండరు, మీ పార్టీ కండవాలు ఉన్నాయి, ముఖ్యమంత్రి పక్కన ఉండరు, మీ పార్టీ పసుపు సొక్కాలు వేసుకొని ఉండరు, మీ పార్టీలో సభ్యత్వాలు ఉన్నాయి, మీ పార్టీలో క్రియాశీలకంగా ఉండరు. మరి ఎక్కడ విష ప్రచారం ఉంది? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ మధ్య కాలంలో ప్రధానంగా ఈ పదిహేను కాలంలో ప్రజలకు చెప్పే విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ఇక్కడ ఎక్కడైనా విష ప్రచారం అనిపించలేదే. విష ప్రచారం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎన్నికలు గెలవడానికి మూడు పార్టీలు ఒక్కటే, ఈ కూటమి కట్టిన కూడా గెలుచుమో లేదో అని ఒక అనుమానంతో అప్పుడు మీరు చేసిన చేష్టలు, మీరు మాట్లాడిన మాటలు అవి విష ప్రచారం అంటే. వాటిలో భాగంగా తీసుకుంటే రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అన్నారు. కానీ తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో మూడున్నర లక్షల కోట్లు అని చెప్పిండ్రు. ఇది కాదా విష ప్రచారం అంటే? అదేవిధంగా అప్పుడు అమ్మాయిలు, మహిళలు ముప్పై వేల మంది మిస్ అయిపోయినారు అన్నారు. మీరు మీ శాఖ హోంశాఖ మంత్రి అసెంబ్లీలో ముప్పై మంది మిస్ అయిపోయినారు, అందులో ముగ్గురు తప్పక అందరు రికవరీ చేసినామన్నారు. ఇది కాదా విష ప్రచారం అంటే? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఏ అభివృద్ధి చేయలేదన్నారు. కానీ వాస్తవం ఏంది? చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు మొదలు పెడితే రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలను కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ నాడు నేడు కింద బాగు చేసి అన్ని వసతులు కల్పించారు. అది అభివృద్ధి కదా. అదేవిధంగా ఉత్తరాంధ్ర సంబంధించి కానీ ముఖ్యంగా కోస్తాకు సంబంధించిన ఆరు పోర్టుల నిర్మాణం చేపట్టింది, అది అభివృద్ధి కదా. ముఖ్యంగా ఉత్తరాంధ్ర సంబంధించి భోగాపురం ఎయిర్పోర్టు కానీ, పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కానీ, వాటర్ ప్యూరిఫికేషన్ సంబంధించిన అతి పెద్ద ప్లాంట్ కానీ, ఉద్దానం సమస్యకు అతి మో కీలకమైనటువంటిది అది అది చేసింది, అది అభివృద్ధి కదా. అదేవిధంగా కర్నూలు జిల్లాలో మన ఆసియాలో అతి పెద్దదైనటువంటి ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ ఎనర్జీకి సంబంధించిన గ్రీన్కో ఏర్పాటు చేసిన ఫస్ట్ ఫేజ్ కూడా పూర్తయింది, అది అభివృద్ధి కదా. ఇలా రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. విశాఖపట్నంలో తీసుకుంటే ఈరోజు మీరు గూగుల్ గూగుల్ అని ఎగిరిపడుతుంటే దానికి ఎక్కడ అంకురార్పణ జరిగింది? ఆదానితో జరిగినటువంటి ఒప్పందంలో భాగంగానే కదా ఈరోజు వాళ్ళు వచ్చి గూగుల్ కానీ, ఇండియా ఎయిర్టెల్ కానీ, తర్వాత రైడెన్ కానీ, ఆదాని కానీ ఇవన్నీ కలిసే కదా ఏర్పాటు చేసేది. అదేవిధంగా ఇన్ఫోసిస్ కూడా ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయింది, జగన్మోహన్ రెడ్డి కాలంలో ప్రారంభించిందే కదా. దాని కార్యకలాపాలు ఒక రెండు మూడు రోజుల క్రితం ప్రారంభమైనాయి కదా. రాష్ట్రంలో అనేక ఎన్ని ఎంఎస్ఎంఈకి సంబంధించిన వీటి కూడా వచ్చినాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏకకాలంలోనే లక్ష ఇరవై ఎనిమిది వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు కదా. ఎక్కడ లేదు, ఎక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదు, కల్పన జరగలేదు, అభివృద్ధి జరగలేదని అప్పుడు మీరు చేసింది అది విష ప్రచారం అంటే. ఏది విష ప్రచారం సార్? ఇది మీరు చేసింది విష ప్రచారం. ఈరోజు వాళ్ళు ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. అయినా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత మీడియా బలం ఎవరికి లేదు. ఇది వాస్తవం కూడా. ఇంత మీడియాను పెట్టుకొని అనునిత్యం అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా చేసుకొని విష ప్రచారం చేస్తుంటే ఈ చేసేది సరిపోనట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండే మీడియాకు ద్వారాలు తెరిచి ఇంకా ఇష్టారాజ్యంన పద్ధతి పాడనేది ఏం అవసరం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లండి అని గేట్లు ఎత్తేసిన విధంగా మాట్లాడుతున్నాడు. అంతే కదా. ఈరోజు ఈ భారతదేశ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో మీడియా చేస్తున్నటువంటి విచిత్ర పోకడలు ఎక్కడ లేవు. ఇది చాలదన్నట్టు చంద్రబాబు నాయుడు గారు మరి ఏ స్థాయికి తీసుకుపోవాలనుకుంటున్నాడు అంటే, బహుశా నాకు తెలిసి ఇంకా వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో దిగజారండి, దిగిపోండి, ఇంకా ఏమైనా చేయండి అని ఆయన పరోక్షంగా చెప్తున్నట్టున్నాడు. ఇంకా ఇది కాక ఏమర్థం చేసుకోవాలి? అయినా చంద్రబాబు నాయుడు గారు విష ప్రచారానికి ప్రచారానికి చాలా తేడా ఉంది సార్. మనం చెప్పినట్టు మీరు ఎన్నికలకు ముందు మీరు చేసింది విష ప్రచారం, ఇప్పుడు జరుగుతున్నది ఏంది? ప్రచారం జరుగుతుంది, మీరు కరెక్ట్గా చేయట్లేదు. ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలు ఎన్నికల తర్వాత మీరు చేస్తున్న చేష్టలు కరెక్ట్ కాదు. అయినా ఇక్కడ విష ప్రచారం అంటే ఎన్నికలకు ముందు మీరు వాలంటీర్లకు సంబంధించి ఏం మాట్లాడారు సార్? కొనసాగిస్తామన్నారా? తీసేసిందా? దాని మీద ఎవరైనా మాట్లాడితే అది విష ప్రచారం అయితే. ఈరోజు అప్పులు మీరు ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల పదకొండు వేల కోట్ల అప్పులు చేసిండ్రే, ఇది విష ప్రచారమా? ఉన్న ప్రచారమే కదా. ఈరోజు మద్య విధానం అని ఒకటి తీసుకొచ్చి మీ ఇష్టరాజ్యంగా మీ వాళ్ళకి షాపులను దక్కే విధంగా టెండర్ల విధానాన్ని టెండర్లు మార్చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడిందే, ఇదే విష ప్రచారం కాదు కదా, ఉన్న ప్రచారమే కదా. ఇలా అన్ని స్థాయిలలో అన్ని శాఖలలో మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ విచ్చలవిడిగా వ్యవహరిస్తుంటే దీన్ని ప్రజలకు సమాజానికి తెలియజేయడం ఎలా విష ప్రచారం అవుతుంది? అయినా ఇంకొకటి సార్, నాకు తెలియక అడుగుతా, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్నారు, పులివెందుల ఎమ్మెల్యే పదకొండు సీట్లు వచ్చిన ఒక పార్టీ అని. మీరు అటువైపు నూట అరవై మూడు మంది పెట్టుకొని పదకొండు సీట్లు వచ్చినటువంటి వ్యక్తులతో పార్టీతో ఎందుకు ఇంతగా ఇబ్బంది పడుతున్నారు?
ఆ వల్ల ఓపెన్గా చెప్పాలంటే మీడియా కూడా వాళ్ళకి ఒకటే ఉంది. మీకు ఐదారు రకాల మీడియా సంస్థలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, అంత ఇంత ఈ సమాజంలో మేధావులందరూ మీ వైపే ఉన్నారు. మరి ఎందుకు భయపడుతున్నారు అంటే ఏదో ఎక్కడో తేడా కొడుతుంది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. సరే, ఆ తేడా కొట్టడం ఈరోజు మనం ఏదో నోటి మాట కన్నా దాన్ని ఎవరు పరిగణలోకి తీసుకోరు. ఎలక్షన్స్ టయానికి, ఎలక్షన్స్ జరిగినప్పుడు, ఎలక్షన్స్ ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. చూద్దాం చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి ఈ మీడియా ద్వారా సరికొత్తగా సరికొత్త పోకడలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఎదుర్కొంటాడో చూద్దాం. ఈ మాట ఎందుకు ఎందుకు అనాల్సింది వస్తుందంటే, ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం మొత్తం తీసుకుంటే ఆ రోజు రామారావు గారిని పదవీచ్యుతుని చేసి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ సుదీర్ఘ కాలంలో ఆయన కేవలం నిలబెట్టింది, నడిపింది మీడియా మాత్రమే. ఈ భారతదేశ రాజకీయ పార్టీలో మీడియా ద్వారా నడుస్తున్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశమే. మీడియా లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. ఒక పార్టీ విధి విధానాలు కానీ, అధికారంలో లేనప్పుడు కానీ, అధికారంలో ఉన్నప్పుడు కానీ పార్టీ ఎలా నడుచుకోవాలి, ఎలా పోవాలి అనేది కేవలం మీడియా సంస్థలు మాత్రమే నిర్ణయిస్తాయి. దాన్ని పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఇది ఉన్న వాస్తవం. చూద్దాం, అయినా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటంగానే మీడియా ద్వారా మీడియాతో జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోండి అని పిలిపించిండు. చూద్దాం జగన్మోహన్ రెడ్డిని ఎట్లా అడ్డుకుంటారు.